మాస్టర్ మైండ్స్ ద ప్రైడ్ ఆఫ్ ఇండియా ఇంటర్ ఎంపీసీ బైబిసి ఎంఈసి సిఈసి చదివిన విద్యార్థులకు సిఎఫ్ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం

ఓకే ఓకే వెనకొండు వెనకొండు కొడు కొడ ఎలాంట్రా మీరు ఇక్కడ పెట్టేరా నా జాట్ పడుతున్నా అన్న ఏది సరి అమ్మ ఇక్కడ పెట్టేరా జల్లి పోయినది జల్లి మినిటని అమ్మ ఈ వరకే జల్లి మినిటని నింగని నా ఆటో ఉంది మోటార్ Pak, live कैमेर <Til> నమస్కారం అండి గత రెండు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకి పోర్వరం కాన్సెన్స్కి సంబంధించి వాగులు వంకలు అలాగే రోడ్ల మీద కూడా ఎలాగా కాలువలు భయంకరంగా వస్తున్నాయి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ప్రయాణాలన్నీ కూడా రద్దు చేయవలసిందిగా కోరుతున్నాం అలాగే జన సైనికులు టీడీపీ నాయకులు బీజేపీ నాయకులు కూడా రోజు డిపార్ట్మెంట్లకి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ సహకరించి వాగుల వద్ద పహార కాసి ఎవరిని కూడా వాగులో దిగినవకుండా చేయవలసిందిగా కోరుతున్నాం అలాగే ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉంటుంది అలాగే ఇరవై నాలుగు గంటలు కూడా మేము అందరం కూడా ఈ ప్రజా సేవ కోసం ఉన్నాం కాబట్టి తప్పకుండా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ప్రజలకి ఎటువంటి అపాయం కలిగినా కూడా దగ్గర చూసుకునే విధంగా మేము చూస్తున్నాం అలాగే ముఖ్యంగా ఉక్నూరు వెలేర్పాడు జీలంబెల్లి బుట్టాయిగూడెం పోలవరం మండలాల్లో ఎక్కువ కలవత్తులు ఉన్నాయి కలవత్తులో ఎవరు కూడా దిగవద్దని మనస్ఫూర్తిగా కోరుతున్నాను అలాగే ఏ అపాయం వచ్చినా సరే ఇమీడియట్లీగా జన సైనికులు టీడీపీ నాయకులు బీజేపీ నాయకులు స్పందించి అక్కడ సహాయ సహకారాలు రెవెన్యూకి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్కి వెంటనే సమాచారం కానీ లేకపోతే మన వంతుగా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అలాగే ఈ వర్షాకాలంలో మూడు రోజులు కూడా ఈ తుఫాను మూడు రోజులు కూడా చేపల వేటకు కానీ అలాగే శిథిలాస్థలు ఉన్నటువంటి భవనాలకు కానీ భవనాలు పడటం కానీ అలాగే రోడ్ల మీదకి ప్రవహించేటువంటి వాగుల్లో కానీ జగొద్దని మేము ప్రభుత్వం తరఫున ప్రతి ఒక్కరిని కూడా వినియోగించుకుంటున్నాం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి